Tollywood celebrity couple Akkineni Naga Chaitanya Samantha కాపురం మూడేళ్ల ముచ్చటగానే మిగిలింది. ఈ ఇద్దరు మనస్పర్ధలతో విడాకులు తీసుకుని విడిపోయిన విషయం తెలిసిందే. విడాకుల తర్వాత మాజీ భర్త నాగ చైతన్యపై సంచలన వ్యాఖ్యలు చేస్తూనే ఉంది సమంత. విడాకుల తర్వాత నాగ చైతన్యకు సంబంధించిన పెళ్లి, రిలేషన్షిప్ ఫోటోలన్నింటినీ సోషల్ మీడియా నుండి డిలీట్ చేసింది సమంత. గత ఏడాది ఫ్యామిలీ మ్యాన్ సీజన్ టూలో నటించిన సమంత ప్రమోషన్ కార్యక్రమాల్లో నాగ చైతన్య గురించి సంచలన వ్యాఖ్యలు చేసింది. మేమిద్దరం ఒకే రూమ్లో ఉంటే అందులో కత్తులు, కత్తెరలు లాంటివి ఉండకుండా చూసుకోవాలి, లేదంటే ఏమైనా జరగవచ్చు అంటూ తమ మధ్య రిలేషన్షిప్ ఎలా మారిందో ఒక్క ముక్కలో చెప్పుకొచ్చింది శామ్. ఏమాయ చేసావేలో కలిసి నటించిన సమంత నాగ చైతన్య ఆటోనగర్ సూర్య, మనం, మజిలీ వంటి సినిమాలు చేశారు. కొన్నాళ్ల పాటు సీక్రెట్ రిలేషన్లో ఉన్న చైతు శామ్ పెద్దల అంగీకారంతో పెళ్లి చేసుకున్నారు. తాజాగా చైతు పైన మరోసారి సంచలన వ్యాఖ్యలు చేసింది సమంత. నా మాజీ పార్ట్నర్ చెప్పిన దాన్ని గుడ్డిగా నమ్మేదాన్ని. అతని వల్ల నా కెరీర్లో చాలా నష్టపోయాను. ఆ రిలేషన్షిప్ బ్రేక్ అయ్యాక చాలా విషయాలు తెలుసుకున్నా. నా కళ్ళు తెరుచుకున్నాయి. సరిగ్గా ప్లాన్ చేసుకుంటున్నా అంటూ కామెంట్స్ చేసింది. అయితే పెళ్లి తర్వాత మనస్పర్ధలతో విడాకులు తీసుకున్నారు. శామ్ చేసిన సూపర్ డీలక్స్ వంటి సినిమాలే విడాకులు తీసుకోవడానికి కారణమని వార్తలు వచ్చాయి. విడాకుల తర్వాత సమంత చైతుని సోషల్ మీడియాలో అన్ఫాలో చేసింది. అయితే అక్కినేని నాగ చైతన్య మాత్రం ఇప్పటికీ సమంతను ఫాలో అవుతూనే ఉన్నాడు. అంతేకాకుండా సమంత గురించి ఏ ఇంటర్వ్యూలో నోరు జారి ఒక్క మాట కూడా మాట్లాడలేదు నాగ చైతన్య. సమంత చాలా లవ్లీ పర్సన్ అంటూ చెప్పిన చైతు తమ మధ్య రిలేషన్ సెట్ కాలేదని మాత్రం చెబుతూ వస్తున్నాడు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.